చేస్తా ఉన్నాను కానీ దేనిలో కూడా నిశ్చయత దొరకట్లా. ఆత్మ ఒకటి ఉంది, అది కన్ఫామ్. గీత కూడా చెప్పింది ఆత్మను గురించి, ఆత్మ నాశనము లేనిదని. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుతః నశోషయతి మారుతః అంటాడు. నైనం చిందంతి శస్త్రాన్ని, ఆత్మను శస్త్రము ఛేదించలేదు. నైనం దహతి పావకః, ఆత్మను అగ్ని దహించలేదు. నచైనం క్లేదయంత్యాపో, క్లేదం అంటే నీరు, ఆత్మను నీరు తడుపలేదు. నశోషయతి మారుతః, మారుతం అంటే గాలి, ఆత్మను గాలి తరుమజాలదు, ఆత్మ నాశనము లేనిది. మరి నాశనం లేని ఆత్మ ఎక్కడికి వెళ్తుంది అంటే గరుడ పురాణంలో యమలోకానికి వెళ్తుంది. పాపం చేసిన ఆత్మ యమలోకానికి వెళ్తుంది. యమభటుల చేత ఘోరముగా యాతన పెట్టబడుతుంది. పుణ్యం చేసుకున్న ఆత్మ అయితేనే మోక్షానికి పోయిద్ది, పరమాత్మ దగ్గరికి చేరిద్దని అప్పట్లో పెద్దోళ్ళు చెప్పారులే. ఇప్పుడు మా అమ్మ మా నాన్న పాపుల పుణ్యాత్ముల అంటే నాకు తెలిసి అప్పుడప్పుడు వాళ్ళు తిట్టుకుంటా అరుచుకుంటా కొంచెం ఒక రేంజ్లో గొడవలు చేస్తూ ఉండేవాళ్ళు. ఖచ్చితంగా నాకు కన్ఫర్మ్ వీళ్ళు భయంకరమైన పాపులే. మరి ఈ పాపులు ఎక్కడికి పోతారు? నరకానికే పోతారు, యమలోకానికి పోతారు. ఆ యమలోకంలో యమభటుల చేత, యమకింకరుల చేత చాలా బాధ పెట్టబడతారు. మరి పుణ్యాత్ములు ఏం చేస్తారు? మోక్షపురానికి చేరతారు. అక్కడ ఉద్యానవనాలు ఉంటాయి, చెట్లకు నీళ్లు పోతుంటారు. మీరు విన్నారా ఎప్పుడన్నా? మన పెద్దోళ్ళు చెప్పేవాళ్ళు, చచ్చిపోయిన వాళ్ళు ఏం చేస్తారంటే పోయి అక్కడ దేవుడి దగ్గర చెట్లకు నీళ్లు పోతారన్న మాట విన్నారా? ఇంటి చేతులు ఎత్తండి, ఏముందాడ? దేవునికి స్తోత్రం. అదే డైలాగ్ మేము కూడా చెప్పుకున్నది. మీరు నమ్మండి, పరదైసు అనే మాటకు అర్థం వనం, తోట అని. ఆశ్చర్యం. పరదైసు అనే మాటకు అర్థం మీరు నిఘంటువులు వెతికితే వనము లేక తోట అని వస్తుంది. ఇప్పుడు మృతి నొందినటువంటి పరిశుద్ధుల ఆత్మలు ఎక్కడికి పోతున్నాయి అని చెప్తున్నారు? పరదైసు, పరిశుద్ధుల విశ్రమ స్థానం. అక్కడ ఏముంటుంది అంటే అక్కడ వనం ఉందట. మరి అదేం వనమో? నిజమేనండి, ఏదేం తోటలో ఆదాము కూడా తోటలోనే ఉన్నాడు. చక్కని చెట్లు, అక్కడ సేద్యం చేస్తూ ఉన్నాడు. పాపం చేయకముందు అక్కడ ఏం చేశాడు? సేద్యం చేశాడు. ఇప్పుడు పరిశుద్ధులైన ఆత్మలన్నీ ఎక్కడికి పోతాయి? ఇప్పుడు పరదైసుకు పోతాయి. జీవవృక్ష ఫలం యొక్క చెట్టు ఎక్కడుంది?
ప్రకటన గ్రంథం 2లో ఉంది, దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలమును భుజింప. అంటే పరదైసులో చెట్లు ఉన్నాయన్నమాట. అంటే చిన్నప్పుడు మనం విన్న మాట నిజమే. చెట్లకి నీళ్లు పోతున్నారా, వ్యవసాయం చేస్తున్నారన్న మనకు తెలియదు. కానీ మొత్తానికైతే పరదైసు అనే దానిలో మాత్రం వనం అదొక అద్భుతమైన రమ్యమైన విశ్రమమైన స్థలం. పోతే రాబుద్ది కాదు. అందుకే ఇప్పట్లో పోవద్దు, సేవ చేద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. పెద్దగా చెప్పండి. కొంతకాలం ఉండి నశించిపోయే ఈ భూగోళాన్ని ఇంత రమ్యంగా తీర్చిదిద్దిన దేవుడు పరిశుద్ధుల విశ్రమ స్థానాన్ని ఇంకా అద్భుతంగా, ఎంత అద్భుతంగా చేశాడో పోయిన వాళ్ళకి తెలియాలి. ఏం చేద్దాం, మనకి పోవాలని ఉంది కానీ మరి సేవ ఇప్పట్లో వద్దులే. బాగా సేవ చేసి చాలా ఆత్మల్ని రక్షించి అప్పుడు ఏసై పిలిచినప్పుడు పోదాం. మనకే మనం వద్దు. ఏ కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా పడదాం. అంతేగాని ప్రాణం తీసుకుందాం, పోదాం, చచ్చిపోదాం అనే ఆలోచన మాత్రం ఎవరు చేసుకోకండి. దేవుడు టైం వచ్చినప్పుడు నేను ఉంటాను ఉంటానన్నా వద్దులేదా అని తీసుకొని పోతాడు. అప్పటిదాకా ఎవరు అలాంటి అఘాయిత్యపు నిర్ణయాలు చేయొద్దు. పరిశుద్ధులు అస్సలే చేయొద్దు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఎట్లా చేయాలా? ఆత్మ నాశనము లేనిది. నాశనం లేని ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? యమకింకర్లతో యమలోకానికన్నా వెళ్ళాలా, లేకపోతే మోక్షపురానికన్నా వెళ్ళాలి? నా తల్లిదండ్రులు మోక్షపురానికి వెళ్ళాలని వెతికానండి. ఇక వెతికితే ఈ అది వెతికి అది వెతికి అది వెతికి అది వెతికి ఎన్ని వెతికినా మానవ జాతి రక్షణ పొంది ఆత్మరక్షణ పొందేటువంటి సరి అయిన మార్గం బైబిల్లో దొరికింది పర్ఫెక్ట్గా.